నాగచైతన్య, సమంత విడాకుల్లో తమ ప్రమేయం ఉందన్న తెలంగాణ మంత్రి సురేఖ ఆరోపణలను నటుడు నాగార్జున ఖండించారు. ప్రత్యర్థులను విమర్శించేందుకు సినిమా వారిని వాడుకోవద్దంటూ సూచించారు. తమ కుటుంబంపై మంత్రి సురేఖ చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. తక్షణమే మంత్రి సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సాటి మనుషుల వ్యక్తిగత జీవితాలను గౌరవించండి అంటూ నటుడు నాగార్జున ట్వీట్ చేశారు. నాగచైతన్య, సమంత విడాకుల్లో తమ ప్రమేయం ఉందన్న తెలంగాణ మంత్రి సురేఖ ఆరోపణలపైన నటుడు నాగార్జున ఖండించారు. దీనికి సంబంధించి ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ లక్ష్మీనారాయణ మరింత సమాచారాన్ని అందిస్తారు. లక్ష్మీనారాయణ, చెప్పండి, కొండా సురేఖ వ్యాఖ్యలపైన నాగార్జున స్పందన ఏంటి?
రాజేశ్వరి, నాగ చైతన్య సమంత విడాకులకు సంబంధించి మా తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సినిమా ఇండస్ట్రీలో కొంత దుమారం లేపుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా నాగార్జున స్పందించడం జరిగింది. ఎప్పుడో 3-4 ఏళ్ల క్రితము విడాకులైనటువంటి సంఘటనను ఇప్పుడు మాట్లాడడాన్ని నాగార్జున చాలా తీవ్రంగా ఖండించారు. వ్యక్తిగత జీవితాల్లో రాకూడదు, ఇవి రాజకీయాలకు వాడుకోకూడదు అని చెప్పి ఆయన స్పందించడం జరిగింది. అట్లానే ప్రకాష్ రాజ్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో సినిమా ఇండస్ట్రీలో కొంత గందరగోళ పరిస్థితిని నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరుగుతున్నటువంటి అంటే హైడ్రాకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే నాగార్జున మీద, నాగార్జునకు సంబంధించిన ఎన్కన్వెన్షన్ కూలగొట్టడం కావచ్చు, ఇవాళ నాగార్జున కుటుంబం మీద మంత్రి వ్యాఖ్యలు చేయడం కావచ్చు, కొంత ఇది ఇండస్ట్రీలో కూడా అనారోగ్యకరమైన పరిస్థితులను తీసుకొస్తాయని చెప్పి ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. రాజేశ్వరి,
అంటే ఎవరైనా కీలక వ్యక్తి వ్యాఖ్యలు చేసేటప్పుడు ప్రముఖంగా రాజకీయాలకు సంబంధించి, సినిమాకు సంబంధించి తొందరగా పబ్లిసిటీ వెళ్తుంది, జనంలోకి వెళ్తుందన్న ఉద్దేశంతో మంత్రి వ్యాఖ్యలు చేశారు అన్న దిశగా కూడా చాలా మంది కామెంట్స్ చేస్తున్నారని తెలుస్తోంది. కేవలం ఇది సినీ ప్రముఖుల జీవితాలతో అన్నారు కనుక నటుడు నాగార్జున మాత్రమే దీనిపై స్పందించారా? ఇంకా ఎవరైనా సినీ ప్రముఖులు సురేఖ వ్యాఖ్యలపైన స్పందించారా?
ప్రస్తుతానికైతే నాగార్జున మాత్రమే స్పందించారు. అట్లాగే నాగార్జునతో పాటు ప్రకాష్ రాజ్ కూడా తన సోషల్ మీడియా ఎక్స్ లో ఆయన పోస్ట్ చేయడం జరిగింది. అంటే ఇండస్ట్రీకి సంబంధించి ప్రకాష్ రాజ్ మాత్రమే స్పందించారు. ప్రకాష్ రాజ్ కు నాగార్జున కుటుంబానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆయన ఒక ఇండస్ట్రీలో పెద్ద నటుడు, నాగార్జున సినిమా హీరో పెద్ద నటుడు, వాళ్ళ కొడుకులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రకాష్ రాజ్ కూడా స్పందించడం జరిగింది. ఇట్లాంటి వ్యాఖ్యలు సరికాదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళ వ్యక్తిగత జీవితం అంటే సినిమా ఇండస్ట్రీ కాదు, ఎవరి వ్యక్తిగత జీవితాల్లో అయినా కూడా రాజకీయ నాయకులు కావచ్చు లేకపోతే వేరే వాళ్ళైనా కూడా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడం సరికాదని చెప్పి ఆయన ట్వీట్ చేసినట్టు మనకు తెలుస్తుంది. రాజేశ్వరి,
లక్ష్మీనారాయణ, అయితే ఫోన్ ట్యాపింగ్ విషయం అప్పుడు ఇలా ఒక అంశమే తెర మీదకి వచ్చింది. అప్పట్లో కూడా చాలా మంది సినీ ప్రముఖులు స్పందించారు. సో ఇప్పుడు కొండా సురేఖ టార్గెట్ కేటీఆర్ అయినప్పటికీ కూడా సినీ ప్రముఖుల అంశాన్ని ఎందుకు తెర మీద తీసుకొచ్చారన్నదే ప్రధానంగా వస్తున్న ఆరోపణ. మరి ఇప్పుడు నాగార్జున ట్వీట్ పైన అటు సురేఖ ఏమైనా స్పందించారా?
ఇప్పటి వరకు అయితే ఇంతకు ముందే అంటే కొద్ది అరగంట క్రితమే నాగార్జున స్పందించడం జరిగింది. నాగార్జున ట్వీట్ మీద ఇంతవరకు కొండా సురేఖ తరఫు నుంచి కానీ లేదా ఇతర రాజకీయ పార్టీల నుంచి కానీ స్పందన అయితే రాలేదు. మనం చూసుకున్నట్లయితే కనుక నిజానికి కేటీఆర్ కును కొండా సురేఖకు మధ్య జరుగుతున్న వార్ లాంటిది ఇది. కొండా సురేఖ మాటల ద్వారా మనకు స్పష్టమవుతా ఉన్నది. కానీ ఆమె మాట్లాడుతున్న క్రమంలో సినిమా ఇండస్ట్రీని, నాగ చైతన్య కుటుంబాన్ని, నాగార్జున కుటుంబాన్ని ఆమె వ్యాఖ్యలు లాగడం వల్ల ఈ వ్యవహారం కాస్త రాజకీయాల నుంచి దూరం జరిగి సినిమా ఇండస్ట్రీ వైపుకు మళ్ళిందని మనం చెప్పుకోవచ్చు. బహుశా ఒకవేళ కనుక అంటే సినిమా ఇండస్ట్రీలో ఇట్లాంటి రెగ్యులర్ పరిస్థితి కనుక ఎదురైతే దీని మీద ఏమైనా ఇండస్ట్రీ కూడా స్టాండ్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా లేదా అనేది మనం ఒకసారి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. రాజేశ్వరి,
అంటే లక్ష్మీనారాయణ, ఫైనల్లీ సురేఖను అవమానిస్తూ మాట్లాడారని చెప్పేసి ఆమె కంటతడి పెట్టుకున్నారు. ఆ తర్వాత కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ ఆమె కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు కొండా సురేఖ ఈ కామెంట్స్ లో సినీ ప్రముఖుల్ని యాడ్ చేస్తూ ఆవిడ చేసిన వ్యాఖ్యలపైన సొంత పార్టీ నేతలు ఏమంటున్నారు?
నిజానికి సొంత పార్టీ నేతల్లో కూడా కొంత గందరగోళం నెలకొంది. సురేఖ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ నాయకుల మీదనో కేటీఆర్ మీదనో మాట్లాడినప్పుడు అది రాజకీయంగా ఉంటుంది తప్ప ఇది కేవలం రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని కుటుంబం. నాగార్జున కుటుంబం కేవలం సినిమా ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమైంది తప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడు కూడా రాజకీయాల్లో వచ్చిన దాఖలాలు లేవు. సో ఇది కావాలని మాట్లాడిందా లేకపోతే నాగార్జున కుటుంబాన్ని రాజకీయాల్లోకి లాగి అవమానపడతారని మాట్లాడిందా అనే దాని మీద కూడా కొంత చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. Rajeshwari.
Right, thank you Lakshminarayana.